మహారాష్ట్రలోని మాకుడి రైల్వే స్టేషన్ సమీపంలో పెద్దపులి సంచారం కలకలం రేపింది. మాకుడి రైల్వే స్టేషన్ సమీపంలో రైలు పట్టాలు దాటుతూ పెద్దపులి కనిపించింది. ఇది సిర్పూర్ మండలానికి పది కిలోమీటర్ల దూరంలోనే ఉంది. తెలంగాణ వైపు పెద్దపులి వచ్చే అవకాశాలున్నాయని అధికారులు భావిస్తున్నారు. సరిహద్దు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. రైట్, మొత్తంగా రైలు పట్టాలు దాటుతూ పెద్ద పులి కనిపించినట్లుగా తెలుస్తోంది మహారాష్ట్ర రైల్వే స్టేషన్ సమీపంలో. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్.
ఓకే గాయత్రి, ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో అయితే మళ్ళీ పెద్ద పులి సంచారం మొదలైందని చెప్పొచ్చు. ఆ మహారాష్ట్ర ఆ సంబంధ మహారాష్ట్ర చంద్రపూర్ జిల్లా మాకుడి రైల్వే స్టేషన్ పరిధిలో పెద్ద పులి దాటుతుండగా కొంతమంది చూసి దాన్ని చిత్రీకరించారు. వీడియో తీసి పంపడంతో అయితే పెద్ద పులి సంచారం మళ్ళీ కొమరంభీం ఆసిఫాబాద్ అయితే మొదలైందని చెప్పవచ్చు. ప్రస్తుతం అది సిర్పూర్ మండలం పది కిలోమీటర్ల దూరంలో అయితే సంచరిస్తుందని అయితే ఇటు అధికారులు అయితే ధృవీకరించారు. గతంలో కూడా పెద్ద పులి సంచారంతో అయితే ఒక లక్ష్మి అనే ఆవిడకు దాడి చేసి మృతి చెందిన సంఘటన, మరొక ముందే మరొక సురేష్ పైన కూడా దాడి చేసిన సంఘటన అయితే ఇప్పటికీ ప్రజల్లో భయాందోళన అయితే గురవుతున్నాయి. ఇటు తెలంగాణకు మళ్ళీ పెద్ద పులి వస్తే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలైతే ముఖ్యంగా సరిహద్దు గ్రామ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ఇటు అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇప్పటికే ఈ పెద్ద పులి సంచారంతో అయితే గతంలో కాగజ్నగర్ లో ఇద్దరిపై అయితే దాడి చేసింది. మరొక ముందే మరి పెద్ద పులి అసలు ఇది లక్ష్మికి లక్ష్మి సురేష్ పై దాడి చేసిన పులినా లేక మరి వేరే పులి అని అయితే ఇప్పటికైతే అధికారులు అయితే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే అటవీ శాఖ అధికారులు ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశారు. ఒకవేళ కాగజ్నగర్ పరిధిలో పెద్ద పులి వస్తే ఎలా చేయాలి, ఇప్పటికే గ్రామస్తులకు అందరికీ సమాచారాలు అయితే అందించారు అటవీ శాఖ అధికారులు. ఇప్పటికైనా అప్రమత్తం ఉండాలి, ఉదయం పూట ముఖ్యంగా చేను పనులకు వెళ్లకుండా ఉండాలని అయితే ఇప్పటికే సూచనలు అయితే జారీ చేశారు. ఏది ఏమైనా కూడా ఇటు పెద్ద పులి సంచారంతో అయితే ఇటు కాగజ్నగర్ కారిడార్ లో అయితే ఇటు ఏదైతే కవ్వాల్ కారిడార్ ను ఇటు కాగజ్నగర్ కారిడార్ గా ఏర్పాటు చేయాలని అయితే ఇటు అధికారులు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దీనిపైన అయితే కొంచెం ఆందోళన కూడా కొనసాగుతున్నాయి. పెద్ద పులి సంచారం ఒకవేళ ఉంటే అసలు ఏ విధంగా దీనిపై చర్యలు తీసుకోవాలని అయితే ఇప్పటికే అటవీ శాఖ అధికారులు అయితే ముమ్మర ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కాబట్టి.
Right, thank you Chandrasekhar.